రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం. రాష్ట్రంలోని telugudesam కూటమి ప్రభుత్వం కావాలని కార్మికులతో కయ్యానికి దిగుతూ ఉంది. గతంలో 2014 నుండి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధానాన్ని తీసుకొస్తే 4.5 సంవత్సరాల పాటు ఏకదాటిగా సమరశీలంగా కార్మికులందరూ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిద్రబాని కూడా చేశారు. అయినా ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు, నారాయణ గారు ఇద్దరు కూడా కార్మికులు అడగంది, జనం అడగంది ముందుకు తీసుకొచ్చి జనంతో చీకొట్టుకిచ్చుకునే పని చేస్తారు. ఇది ఎందుకయ్యా మీకని నేను అడుగుతున్నా. మేమేం అడుగుతున్నాం కార్మికుల తరపున? కార్మికులందరూ ఏం అడుగుతున్నారు మిమ్మల్ని? అయ్యా మా కష్టాలు తీర్చండి, మాకు నెలకి 26,000 జీతం ఇప్పించండి, లేకపోతే మా ఉద్యోగాలు పర్మనెంట్ చేయండి అని కార్మికులు అడుగుతున్నారు. పని చేయటానికి అవసరమైన పనిముట్లు ఇవ్వమన్నారు. మా వాళ్ళకి పనిముట్లు ఇవ్వరు, పుష్ కార్ట్లు రిపేర్లు చేయరు, వాహనాలు రిపేర్లు చేయరు, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి టూల్స్ ఇవ్వరు. కానీ ఈరోజు మాత్రం నెల్లూరు నగరంలో 9వ వార్డులో ఏ పనికి ఎంత డబ్బులు అవుతాయో లెక్కలేసి కాంట్రాక్టర్కి మాత్రం నయా పైసలతో లెక్కగట్టి ఇవ్వటానికి కావలసినటువంటి చిట్టా తయారు చేస్తున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ చిట్టాలు తయారు చేసి కార్మికులందరినీ మోసగించి కార్మికులందరినీ నట్టేట ముంచాలనుకుంటే మీ ప్రభుత్వానికి నూకలు చెల్లుతాయి. గత 4 అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో ఆ పరిణామాలను మీరు గుర్తు తెచ్చుకోండి. లేని పక్షంలో మాత్రం రాబోయే రోజుల్లో, ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు నగరం వరకే పోరాటం ప్రారంభమైంది, ఇది ఇంతటితో ఆగదు. ఇప్పుడు మీరు చెబుతున్నారు మున్సిపల్ కార్మికులే కాదట, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ శాఖలు అన్నింటిలో కూడా అవుట్ సోర్సింగ్ ఇదే విధానాన్ని తీసుకొస్తారట. వర్క్ అవుట్ సోర్సింగ్ అంటే కార్మికుల మీద వీళ్ళకి ప్రేమ లేదు, మమకారం లేదు, ప్రజల మీద మమకారం లేదు, వీళ్ళ మమకారం అంతా పెట్టుబడిదారుల మీద. అందుకే ముఖ్యమంత్రి గారు P4 అని ప్రకటించారు. P4 అంటే ప్రైవేటీకరణ, దళారీలకు పెద్దపీట వేయటం, కార్మికుల నోళ్లు కొట్టడం, ప్రజల పట్టుకొట్టడం, రెక్కల కష్టార్జిత దోచుకొని P4 పేరుతోటి పెట్టుబడిదారులు కుబేరుల్ని ఆస్తి పనులు చేసేటువంటి విధానం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నెల్లూరు నగర ప్రజానీకం కూడా ఆలోచించండి. ఇదేదో కార్మికుల సమస్య అనుకోవద్దు. కార్మికులేదో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించడమే కాదు, భవిష్యత్తులో మీ జీవితాలు కూడా బుగ్గిపాలవుతాయి. ప్రజల మీద ప్రతి పనికి యూజర్ ఛార్జీలు వసూలు చేస్తారు. రోడ్డు పక్కన ఒకటికెళ్తే రెండుకెళ్తే డబ్బులు వసూలు చేస్తారు. నీ ఇంటి ముందు నువ్వు గేదెను కట్టేసినా, మోటార్ బైక్ పెట్టినా, ఇటుక రాళ్ళు పెట్టినా నువ్వు రోడ్డు మీద పెట్టావు కాబట్టి పన్ను కట్టమంటారు. ఈ రకంగా ఉమ్మెళ్తే పన్ను, పాసుకెళ్తే పన్ను, రాళ్ళు పెడితే పన్ను, మోటార్ బైక్ పెడితే పన్ను. ఈ రకంగా ప్రజలందరి పళ్ళు ఓడగొట్టే పని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా కార్మికులు ఉద్యమాన్ని ప్రారంభించారు. ప్రజలందరి కోసం జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని, ఈ ప్రభుత్వం గనక ఈ విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరినీ సంసిద్ధం చేసి నిరవధిక సమ్మెకెళ్ళటానికి వెనకాడబోమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కోశాధికారి. telugudesam ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు మంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి అయ్యా ఇది మంచి పద్ధతి కాదని చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు ఒకటి చెబుతున్నారు, ఇది మా కళ, ఇది నెరవేర్చాలి, ఇది సీఎం గారు మానసపుత్రిక అని చెబుతున్నారు. ఎందుకని జనాల్ని నడ్డివేర్చడానికి, అలాగే కార్మికులను ఇంటి సాగనంపడానికి ఇది ఒక కంకణంగా కట్టుకున్నారు. ఏదేమైనా ఒకటే చెబుతాం, నెల్లూరు నగరంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు రావడానికి కారణం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న పి నారాయణ గారు, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు nara chandrababu naidu గారు కంకణం కట్టుకున్నారు. ఈ కంకణం కట్టుకున్న రేపు 5 ఏళ్లలో ఏదైతే వీళ్ళు ఏదైతే చెబుతున్నారో కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొస్తామని చెప్పి దీన్ని వెనక్కి తీసుకోపోతే ఈ 4.5 సంవత్సరాల పాటు పోరాటం చేస్తాం. ఈ పోరాటంలో కార్మికులు ప్రజలు మద్దతు కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధమవుతాం. అప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి 51 వచ్చిన తర్వాత కార్మికుల సంక్షేమాలు పట్టలేదో, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కార్మికుల పట్ల ఇదిగా ఉన్నాడు కాబట్టి అందుకే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు కూడా ప్రతిపక్ష హోదా కలగకుండా చేస్తాం. అట్లాగే కార్మికులతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వాలు నిలిచి 10 సంవత్సరాలు పనిచేయలేదు. అట్లాగే ఈ ప్రభుత్వం కూడా రాబోయే కాలంలోనే, ఎందుకంటే సంవత్సరం లోపల ఎంత వ్యతిరేకత వచ్చిందో చూశారు. రాబోయే కాలం 4 ఏళ్లలో ఇంకా వ్యతిరేకత వస్తే చంద్రబాబు నాయుడు గారికి ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తుంది.
ఈరోజు మున్సిపల్ సేవల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన నెల్లూరు పట్టణం యందు ప్రజలకు మద్దతుగా, ప్రజలపై భారాలు పడకుండా మన మున్సిపల్ కార్మికులకి ఈ ప్రైవేటీకరణలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఈరోజు పెద్ద ఎత్తున మన ఈ యొక్క ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కొంచెం నరసయ్య గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వర్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర కోశాధికారి జ్యోతి బసు గారికి, అదేవిధంగా మన నెల్లూరు పట్టణ CITU అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా మున్సిపల్ యూనియన్ నాయకత్వానికి ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున విప్లవంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి అధికారంలోకి వచ్చే అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క ప్రజలకి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఆర్థిక భారం మోపకుండా సంక్షేమ పథకాలు ఏవైతే 6 4 4 6 సూపర్ 6 ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చాడో అవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి ఆ రకంగానే అందులో భాగంగా మున్సిపల్ కార్మికులు కూడా మనం అందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేయడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు వాటికి భిన్నంగా మున్సిపల్ సేవలన్నీ కూడా అంటే ఈరోజు పారిశుద్ధ పనులు కావచ్చు, జౌటూటి పనులు కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లైలో పనిచేసేటువంటి నీటి సరఫరా విభాగాన్ని అంతా కూడా ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. అందులో భాగంగానే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ యొక్క విధానాన్ని తగ్గకుండా మొట్టమొదటిగా మన మున్సిపల్ శాఖ మంత్రులు నెల్లూరు శాసనసభ్యులు కాబట్టి ఇక్కడ నేను అమలు చేసి చూపిస్తానని చెప్పి ఇక్కడ ఈ యొక్క ప్రైవేటీకరణ విధానాన్ని తేవడం జరిగింది. దీన్ని పూర్తిగా ఈరోజు మున్సిపల్ కార్మికులతో పాటు యావత్ నెల్లూరు పుర ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని ఈ సందర్భంగా పుర ప్రజలు కూడా కోరుతూ ఉన్నాం. వీటి వల్ల అనేక రానున్న రోజుల్లో ఈ యొక్క మున్సిపల్ సేవలను ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తే మన రాష్ట్ర ప్రధాని కార్యదర్శి ఇందాక చెప్పాడు, అనేక సమస్యలు వస్తాయని. ప్రతి ఇంటి మీద ఈరోజు ఆర్థిక ఈరోజు పైల పేర్లతో అదేవిధంగా రకరకాల పన్నులతో ఈరోజు విధించే పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
డబ్బులు పడే ఈ స్ట్రైక్ అయిపోయింటే మేము సంతకం పెట్టను అంటున్నాడు ఒక ఫైన్.
కాబట్టి వీటిని మొట్టమొదటిగా పుర ప్రజలు, మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకించి ఆ రకంగా ఈ యొక్క టెండర్ విధానాన్ని రద్దు చేసేందుకు కూడా పెద్ద ఎత్తున పోరాడాలి.
ఏం చేయమంటావు? మాకు సంక నాకలేదు. ఒక 8 ఫైన్లు పెట్టున్నాము మేము. మాకు అకౌంట్లో పడతా.
ఈ యొక్క ముందుగా నెల్లూరు మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈ యొక్క కంకణం కట్టుకుని ముందుకొచ్చి ఆ రకంగా సమ్మెలో భాగంగా ఉంటున్నారు.
అర్థం చేసుకో తల్లి.
వారికి అందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.